ఏం సినిమా ఆ అందులో హీరో ఎవ్వారనుకున్నావు అనుకున్నావు అంటారు చూడు గదేన చిరంజీవి తండ్రి యాక్టింగ్ అయితే ఇలా ఇలన్ గారు ఉన్నాడు మన రావు గోపాలరావు పోయి ఆడు అచ్చు రాక్షసుడు అన్నట్టు ఆడేం చేసింది తెలుసా చిరంజీవి గారిని ఒక కేసులో ఇర్పించిండు అంటే చిరంజీవి పరేసన్ అయిపోయి ఉరకాచిండు ఎక్కడికి పోయింది అనుకున్నావు జంగల్ పోయిండు విడా జంగల్ అంటే గచ్చుండికి ఇస్తుంది జంగల్ అనుకున్నావు అందులో షేర్లు ఉంటాయి పుల్లుంటాయి ఏనుగులు ఉంటాయి నీ తండ్రి ఒక్కడే అన్ని పూరంగా క్రూర జంతువులు అన్నట్టు అందులో చిరంజీవి ఊరకబట్టింది కనుక మన పోలీసులు ఉరకబట్టింది ముందు చిరంజీవి ఊరకబట్టిండు మన పోలీసులు ఉరకబట్టిండు గట్ల ఎంతసేపు ఉరుకుతారు రెండున్నర గంటల సైన్మ పోయి గట్ల ఉరుతనే ఉంటారు ముందు చిరంజీవి ఉరకబట్టిండు మన పోలీసులు ఉరుకబట్టి ముందు చిరంజీవి మీ నాన్న నా మెదడు పూర్తిగా తినకుండా కాపాడవరా శాంతి గురించి అన్ని వివరాలు సేకరి ఏమిటా త్వరగా చెప్పు విని నువ్వు బాధపడవు కదా బాధపడవేట్రా వాళ్ళ నాన్న అమ్మాయికి ఏదో సంబంధం ఖాయం చేశాడ్రా అయిపోయిందిరా అంతా అయిపోయింది సంబంధం ఖాయం చేశారు కానీ పెళ్లి చేసేయలేదు కదా నువ్వు ఆ పదహారు వారాలు మునిగిపోయిన వాళ్ళ డేలా పడిపోకు సంబంధం ఖాయం చేశారంటే పెళ్లి కుదిరిపోయినట్టే కదరా కాదు వాళ్ళ అమ్మా నాన్న చూపించిన మనిషి ముందు బొమ్మలా తనచడానికి సాంత్రం పసిపిల్లా నువ్వు అమ్మాయిని పెనిపిస్తున్నట్టే అమ్మాయి నిన్ను కూడా ప్రేమిస్తుంది ఇది తేలిపోయిన విషయమే కదా అదే ఇంకా గట్టిగా తేలలేద్రా అదే నేను తేల్చేయమంటున్నాను రేపు ఎలాగైనా సరే శాంతిని ఒంటరిగా కలు మీ మధ్య ఉన్న మంచుతరం తప్పించి నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని సూటిగా చెప్పాయి కాసేపు కూర్చొని వెళ్తాను తండ్రి పరంధావా శ్రీకృష్ణ వాసుదేవా బాబు నువ్వా ఇలా శివాలయంలో నందిపోతులు పడుపు ఉంటాయా అంటే అది మెట్టు మెట్టికి నంది పోదోడు పెడతానని అనమాట అండి అదనమాట భగవంతుడంటే మహాభక్తి మన రాంబాబుకి అవునండి మనం కేవలం ఆడే ఆడించేవాడు ఆ భగవంతుడే కదండి ఆడే ప్లీజ్ ఇక్క బాగుండదు మీరు ఇలా గుడి ముందు రెచ్చిపోతే దేవుడు ఏమైనా అనుకుంటాడు ప్లీజ్ కంట్రోల్ చేసుకోండి మీ చిట్టి కూడా మనందరం ఆడే బొమ్మలు అనే అనేవాడు కానీ నేను మీ చిట్లు కాదుగా ప్లీజ్ దయచేసి శాంతిత్తండి అదనమాట ఏమి తోటక అలా నాలుగు తిరిగి గుళ్ళు చూసేద్దామని బయలుదేరగా అవును నువ్వు ఈ ఊళ్ళో ఉన్నావేంటి ఇది మన సూర్య రండి రమ్మని ఉత్తరం రాస్తే నాలుగు రోజులు క్రితమే వచ్చా ఏమే విన్నావా ఇది మన సూర్యబాబు వాడు ఎంతక్క ఇంకా నా రోజు ఇక్కడ ఉండి రోజు ధన దర్శనం చేసుకోవచ్చు అది మీరుండేమండి ఎన్ని రోజులు ఉండొచ్చు కాకపోతే సూరి వాళ్ళ వాళ్ళ నాన్న వాళ్ళు ఊరికెళ్ళారన్నమాట అదనమాట ఎవరు వెళ్ళారు అదే వాళ్ళ బంధువులు ఎవరో పోతేను చూడడానికి వెళ్ళారనమాట అదనమాట పోన్లేండి ఈసారి మళ్ళీ ఎప్పుడైనా వెళదాం పదని బయలుదేరదాం బాబు మంచిది హలో వచ్చారా కాదు బడికి బడికా అవును మీ దగ్గర పాఠాలు నేర్చుకుందామని ఏంటి రండి కూర్చోండి చెప్పండి అవి ప్రేమ పాఠాలు చూడండి శాంతి గారు ఇంతవరకు నేను యాభై ప్రేమ పెళ్లి జరిపించిన ప్రేమ పూజారిని అసలు మగవాడు పెళ్ళంటూ చేసుకుంటే ప్రేమించే చేసుకోవాలనే సిద్ధాంతాన్ని ప్రతిపా ప్రతిపాదించిన ప్రేమజీవిని ఇంతకాలం నా మనసుకు నచ్చిన మంచి మనిషి దొరక్క ప్రేమించలేదు ఇప్పుడు మీరు ఎదురయ్యారు ఏదో తెలియని అనుభూతి నన్ను తొలి చేస్తుంది బహుశా దాన్నే ప్రేమ అంటారేమో అందుకే ఇద్దరం కొంతకాలం మనసారా ప్రేమించుకుని తెలకపడిపోయారా పాపం శాంతి శాంతి గారు విడిపోతుంది ఇంతకాలం మీ మనసులో నిర్మలమైన స్నేహం ఉందనుకున్నాను ఇంత వాసన కొట్టే కుళ్ళు అనుకోలేదు ఇది కుళ్ళు కాదు మురుగు కాదండి ఇది ఏమన్నా డ్రైనేజ్ సమస్య కేవలం ప్రేమ సమస్య ప్రేమ లవ్ ఎందుకని పసుపు వాంచిన ప్రేమ నమ్మి మోసపోయి ఉరిపోసుకుని చచ్చిపోయిన ఎందరో స్నేహితురాళ్ళు జారీ కథలు చేసి నాకు ఇంకో లక్ష్మి లక్ష్మిలాగను మరో సీతలాగనో సుమతి లాగను ప్రేమ అని ఊబిలోకి దిగి నా మేరకు నేనే ఉరిపిగిస్తున్నంత తెలివి తక్కువ బలి ఇచ్చే గొర్రెకి ముందు పవిత్రంగానే పసుపు రాస్తారు రాంబాబు గారు నా స్నేహితురాళ్ళ జీవితాల్లోని కష్టాలు ఎన్నింటినో చూశాక నేను ప్రేమలో పడకూడదన్న గట్టి నిర్ణయానికి చేరుకున్నాను మా పెద్దలు నిర్ణయించిన వరుడు ముందే తలొంచుతాను కానీ ఏం మగవాడి ప్రేమకి గారు ఇన్నాళ్ళ నుంచి మీరు నన్ను మంచి పలకరిస్తున్నారు పలకరిస్తున్నారనుకున్నాను కానీ మీ స్నేహం అది ఇంతటి దుర్బుద్ధి ఉంటే ఇంకెప్పుడు నేను మీకు ఎదురుకాను మీరు దయచేసి నా గుడ్ బై ఫర్ ఎవర్ నేను ప్రేమిస్తున్నాను చెప్పాయి నువ్వు మాట చెప్పగానే ఆ పిల్ల ఎగిరి కనిపించేసి నిన్ను మాటేసుకుని చూసుకో కంగ్రాచులేషన్స్ పార్టీ ఎప్పుడో ఆ ఎప్పుడో ఎందుకు ఇప్పుడే వెరీ గుడ్ ఎక్కడా ఎక్కడో ఎందుకు ఇక్కడే హర హర మహాదేవ సక్కడ మహాదేవ అయో ఆను ఏమిటి ఆవిస్తాం ఎలా రాస్కెల్ ప్రేమిస్తున్నాను చెప్పి శాంతి ఓటేసుకుని బుగ్గ కొరకేస్తాని విధంగా సలహా ఇస్తావా తన మాసం రావేంద్రా బొక్కలేదని బాధ బొగ్గ కొరకలేదని బాధ కాదురా రాంపబల కొట్ట సంతోషిస్తున్నాను ప్రేమ అంటే తనకు పరదని చస్తే ప్రేమించరని పెద్దవాళ్ళు చూసిన సంబంధాన్ని చేసుకుంటారని కుండ బద్దలు కొట్టాడు చెప్పి వెళ్ళిపోతుంది అదే అంత మాట వెళ్ళిపోతుందా ఇదేమిటా ఇంత నవ్వుతూ మాట్లాడుతుంది నేను అనుకున్నాను అది ప్రేమ కాదట ఒట్టి స్నేహమేనట తన పెళ్లి పెద్దవాళ్ళు ఇష్టమాట ఇప్పుడు శాంతి తన పెళ్లి తన పెద్దవాళ్ళు ఇష్టం ఉంది కదా నువ్వు అట్టించుకురా వాళ్ళ పెద్దవాళ్ళని మంచి చేసుకో నీకంటే మంచి తల్లుడు వాళ్ళ ఒకట నమ్మకం వాళ్ళకి కలిగించు శాంతి కాబోతుంది అందరూ మళ్ళీ కొట్టావు ఈ ఆలోచన బాగలేదా ఈ ఆలోచన బ్రహ్మాండంగా నచ్చిందా అందుకే కొట్టాను వెంటనే వాళ్ళ అమ్మ నాన్న దగ్గర శాంతి వాళ్ళ దేవంతకుడు ఆవలిస్తే నువ్వు ఎప్పుడో పదేళ్ల క్రితం సర్వాగ కాల్ చేసి ఏ ప్రాంతం కూడా తక్కువ చెప్పగలడు ఆయన మనుషులు తేలిక నమ్మడం మరి ఎలా రా తన కూతురు చేసుకోబోయే వాడి తల్లిదండ్రులు కూడా పనికి నష్టాలంటారా అందుకని దీనికి ఒక మార్గం ఉంది ఏమిటది నువ్వు వెంటనే మీ ఊరీ నమనాలకు తీసుకొచ్చి వాళ్ళకి ఫలితం చేసే ఆయనే ఉంటే మంగళ ఎందుకని నా ప్రేమను మా అమ్మా నాన్న ఒప్పుకుంటే నాకు సమస్య ఉండేది కాదురా రాయి మా నాన్నతో ఛాలెంజ్ చేసి మరీ వచ్చాను ఇప్పుడు ఓడిపోయి ఆయన సహాయం కోరడం నాకు ఇష్టం ఉండదు మరి అమ్మా నాన్న జగన్నాథం గారు కలవంటే పని జరగదే ఐడియా గోపాలం గారు అక్కయ్య గారు ఒక్క నిమిషం ఏమిటయ్యా మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు మన సూర్యకి వెళ్దాం ఇల్లు తాళం వేసి తాళం ఎక్కడో పాడి అంటే అది ఆ తాళం చెవి వెతుక్కుపోయిన కాకి తన తప్పు తను తెలుసుకుని పశ్చాతపడి ఇప్పుడే తాళం చెవి తీసుకొచ్చి తాళానికి గుచ్చేసి పడిపోయిందట రండి హాగు వాళ్ళు ఎవరో పోయారని సూరియ అమ్మ నాన్నవాడు ఊరే అన్నావుగా మరే ఆ ఆ పోయాలని ప్రచారానికి తీసుకెళ్తుంటే మధ్యదారులో సారా కొట్టు రాగానే పక్కన లేదు కొంచెనట ఎలాగో బతికేశాడు కదా అని ఇప్పుడే వాళ్ళు వచ్చేసారు రండి హాగు అబ్బాయి అంత ఇదిగా బతిమాలు తిన్నాడు కదా రెండేళ్ళు ఉండే వెళదాం పదండి థ్యాంక్స్ అమ్మా బాబు ఎన్నో అమ్మో ఉన్నాను అవునమ్మా నేను ఇంటివన్నీ కావాలంటే ఈ క్షణం నుంచి ఈ ఊళ్ళో మీరు నాకు అమ్మా నాన్నలా నటించాలి అవునమ్మా నమస్తే రమేష్ బాబు నిన్న హీరోగా పెట్టి తీస్తున్నానంటే ఈ లైఫ్ ఏం కావాలి ఈ జన్మ ధన్యమైందన్నట్టు ఏమ్రామూర్తి చూసినవా ఈ లెక్క పాల్సు సైన్మా తీస్తాను అనుకున్నావు రమేష్ బాబుని పెట్టి సూపర్ హిట్ సైన్మా తీస్తావే బాబాయ్ గారు బాబాయ్ గారు నీ తండ్రి ఎవరది నేనేనండి వారి మా మూర్తి గారి సైన్మా కంటే జబర్దస్త్ సైన్మా తీస్తున్నా నడుమగిట్లా నువ్వు వచ్చి ఖరాబ్ చేసినావు సారీ అండి వీళ్ళు మా అమ్మ నాన్న నేను ఇక్కడ వచ్చారు సూరి వాళ్ళ నాన్నగారమ్మా నమస్కారం నమస్తే ఈయన మా నాన్నగారు ఏడీనా వారి ఏంది నువ్వు కచేరీలోకి ఇట్లా తాళం వేసేటోడువా అదిగో నేను గత జన్మలో ఏదో ఒక వాయిద్యం వాయించడంలో ఒక్క ప్రావీణ్యం కనబడినని నా చిన్నతనంలో కోవిగలు చెప్పాడు అప్పటి నుంచి ఆ వాయిద్యం ఏమిటో కనుక్కోవడం కోసం కనపడిన ప్రతి వాయిద్యం వాయించేస్తున్నానన్నీ తాను కనబడ్డాయిస్తున్నాను నమస్కారం మీ గురించి మా సూర్యు చెప్పాయి రౌడీ రాణి కూడా ఇచ్చిన రౌడీ రాణే ఆవిడెవరు అదేన్వయ ఇప్పుడు నీతోని ఒక పోరు రాలే పోరే కంగారు పడకండి అన్నయ్య గారు మా ఆయన అందరినీ సినిమా పేర్లతో పిలుస్తారు రవిడీ రాణి అంటే మీ ఆవిడని ఆయన ఉద్దేశం ఆవిడ గారికి కూడా ఇచ్చానండి మంచిది ఇప్పుడు మీ మొగుడు పెళ్ళం ఇద్దరు కాఫీ తాగిండ్రలే దాని తాలూకు పిల్లలు అన్నట్టు గదేన్వయా డిస్ట్రిబ్యూటర్లు ఇచ్చే డెబిట్ నోట్ అనుకో రాదే రాదే లేలే లేలే నేను పైసలు తాన జరంత నిచ్చిగా ఉంటాను అన్నట్టు ఇదిగోండి మేము మధ్యాహ్నం మీ ఇంట్లో భోజనాలు చెయ్యం గదేన్వయా భోజనానికి పదహారు రూపాయల చొప్పున బిల్లు వస్తుందేమో అని భయం తమ డబ్బు దగ్గర కదా అవమల నేను పైసలు తాను బరాబర్ ఖచ్చితంగా ఉంటా ఏంటండి ఏమన్నారు డబ్బు దగ్గర ఖచ్చితంగా ఉంటానన్న అవుల ఆవేసిపోకు ఆగిపో కావలించుకుంటే తొక్క నలిగిపోయింది కాబట్టి అందుకు పది రూపాయలు అంటాడు ఆయన